ఓం శ్రీమాత్రే నమః. జ్యోతిష శాస్త్ర ప్రకారం కొత్త సంవత్సరం 2025 సంవత్సరం మార్చి 14న శుక్రవారం పాల్గొన మాసం పౌర్ణమి రోజున మొదటి చంద్రగ్రహణం ఏర్పడుతుంది. హోలీ పండుగ కూడా అదే రోజు రావడం విశేషం. చంద్రునికి సూర్యునికి మధ్యగా భూమి వచ్చినప్పుడు సూర్యుని కాంతి చంద్రునిపై పడకుండా భూమి అడ్డుపడడంతో భూమిపై ఉన్నవారికి చంద్రుడు కనిపించడు. దీన్ని చంద్రగ్రహణం అంటారు. ఇది ఎప్పుడు పౌర్ణమి నాడు జరుగుతుంది. జ్యోతిష్య శాస్త్రం ఈ చంద్రగ్రహణ సమయం ఉదయం 9:29 నుండి మధ్యాహ్నం 3:29 వరకు ఉంటుంది. ఈ చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించదు కాబట్టి సూతకాలం లేదు, గ్రహణ ప్రభావం ఉండదు. కాబట్టి ఎలాంటి గ్రహణ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. కాబట్టి హోలీ పండుగను ఆ రోజు నిరభ్యంతరంగా జరుపుకోవచ్చు. ఇది భారతదేశంలో కనిపించదు కాబట్టి ఎలాంటి గ్రహణ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. ఈ చంద్రగ్రహణం దక్షిణ అమెరికా, ఉత్తర అమెరికా, పసిఫిక్ మహాసముద్రం, ఆస్ట్రేలియా, అట్లాంటిక్ మహాసముద్రం, యూరప్, ఆసియాలోని కొన్ని ప్రాంతాలు, దక్షిణ ధ్రువంలో కనిపిస్తుంది. అయితే ఈ గ్రహణం పగలు ఏర్పడుతుంది కాబట్టి భారతదేశంలో కనిపించదు. చంద్రగ్రహణం కనిపించే దేశాలలో మీ బంధువులు కానీ స్నేహితులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే వారు ఈ గ్రహణ నియమాలని పాటించాల్సి ఉంటుంది. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినోభవంతు.